హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. వేమన అప్పుల గురించి, తప్పుల గురించి, గొప్పల గురించి చాలా పద్యాల్లో చెప్పాడు. ఈ మూడు కలిపి ఒక పద్యంలో చెప్తున్నాడు. ఏమంటారు? అప్పు లేని వాడే అధిక సంపన్నుడు, తప్పు లేని వారు ధరను లేరు, గొప్ప బుద్ధి లేని కొంచెమైపోవురా విశ్వదాభిరామ వినురవేమ. ఆయన ఎప్పుడు చెప్పాడు, చాలా పద్యాల్లో చెప్పాడు, అప్పు లేని వాడే అధిక సంపన్నుడు. అనవసరంగా అప్పులు అవన్నీ చేయకండి, అప్పు లేకుండా ఉండడమే, జీరో అప్పు జీరో ఆస్తి, నువ్వు చాలా సంపన్నుడివే. ఇంత ఆస్తి ఇంత అప్పు, నువ్వు సంపన్నుడు కాదు. సో అప్పు అనేది ఇవాళ రోజున మనం చాలా చూస్తున్నాం. మనం ఇంతకు ముందర పద్యాల్లో కూడా చెప్పుకున్నాం, ఈ ఈఎంఐ ఆప్షన్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత ప్రతి చిన్న దానికి బండికి ఈఎంఐ, కారుకి ఈఎంఐ, ఇంటికి ఈఎంఐ, ఫోన్కి ఈఎంఐ, మనం కొనేటువంటి వస్తువులకి ఈఎంఐ, మనం కొనే బట్టలకి ఈఎంఐ, ప్రతిదీ ఈఎంఐ ఆప్షన్లో మనల్ని ఆ ఉచ్చులోకి లాగేస్తున్నారు. దయచేసి అందులో పడకండి. అంటే ఆ మూల సూత్రం అనమాట, అప్పు లేని వాడే అధిక సంపన్నుడు. దేనికి చేయాలి, ఎంతవరకు చేయాలి, అంతవరకే అనమాట. తప్పు లేని వారు ధరణ లేరు. తప్పు లేకుండా ఎవరు చేయరు, ప్రతివాడు తప్పు చేస్తుంటారు. ఆ తప్పుని సరిదిద్దుకుని మళ్ళీ చేయకుండా ఉండాలన్నమాట. అలాంటి తప్పు మళ్ళీ చేయకూడదు, ఇలాంటి పద్ధతుల్లో మనం వెళ్ళకూడదు అనేటువంటి తెలుసుకోవాలి. అట్లాగే గొప్ప బుద్ధి లేని కొంచెం అయిపోవరు అంటే ఇవన్నీ తెలుసుకునేటువంటి గొప్ప బుద్ధి కనుక లేకపోతే నువ్వు కొంచెం అయిపోతావు. కొంచెం అవడం అంటే చిన్న చిన్న చూపు చూడబడతావు సమాజంలో అని చెప్తున్నాను అనమాట. అద్భుతమైనటువంటి పద్యం ఇది. అప్పు లేని వాడే అధిక సంపన్నుడు, తప్పు లేని వారు ధరను లేరు, గొప్ప బుద్ధి లేని కొంచెం అయిపోవురా విశ్వదాభిరామ వినురవేమ. అద్భుతమైనటువంటి పద్యం విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.